జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఓయూ జేఏసీ కొత్తపల్లి తిరుపతి మద్దతు ప్రకటించారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ కు మద్దతుగా పోస్టులను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అనేక సేవా కార్యక్రమాలు చేశారు. పదిహేను వందల మంది నుంచి విద్యార్థులకు డిఎస్సి కోచింగ్ ఉచితంగా ఇప్పించారు. అందులో నలభై మూడు మంది టీచర్ ఉద్యోగాలు పొందారు. రెండు వేల మంది ఆడబిడ్డలకు సీమంతం చేసి బేబీ కిట్లు పంపిణీ చేశారు. వంద మందికి వివాహానికి తాలిబొట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో బాత్రూము మౌలిక సదుపాయాలు కల్పించారు. ఇలా అనేక కార్యక్రమాలు నవీన్ యాదవ్ చేపట్టారు. సోషల్ మీడియాలో నవీన్ యాదవ్ రౌడీ అంటూ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగుకు ముందు నవీన్ యాదవ్ పైన ఎలాంటి కేసులు లేవు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కక్షపూరితంగా నవీన్ యాదవ్ పైన తప్పుడు కేసులు నమోదు చేశారు. ఇక జూబ్లీహిల్స్ ప్రజలకు ఓయూ జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. నవంబర్ పదకొండున కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ చేతి గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి నవీనన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి నవీనన్న గారి నాయకత్వం. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్. నవీనన్నకే మన ఓటు మన సీటు, అరే నవీనన్నకే మన ఓటు మన సీటు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.